కృష్ణవేణి విద్యా సంస్థల ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ధర్మ ప్రచార విషయమైన సంప్రదాయ పద్ధతులపై శ్రీ శ్రీ దేవానాథ్ రామానుజ జీయర్ స్వామి పలు సూచనలు చేశారు. శ్రీ దేవానాథ్ రామానుజన్ జీయర్ స్వామి బుధవారం గోదావరిఖని మార్కండేయ కాలనీలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ను సందర్శించారు. ఈ మేరకు ధనుర్మాస ధర్మ ప్రచార వార్షికోత్సవాల సందర్భంగా శ్రీ శ్రీ త్రిదండి దేవానాథ్ రామానుజరులు వారు కృష్ణవేణి పాఠశాలకు వచ్చి 8, 9, 10వ తరగతిలోకి విద్యార్థులకు మోటివేషన్ ఇచ్చారు. చిన్నప్పుడు నుండే సాంప్రదాయ పద్ధతిలో ఉండాలని, రేపటి తరాలకు ఉపయోగపడే విధంగా ఎదగాలని సూచించారు. ఈ సందర్భంగా కృష్ణవేణి విద్యా సంస్థల డైరెక్టర్ మంజుల శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశ ఔన్నత్యం గురించి, భారతదేశంలో ఉన్న ధర్మ ప్రచారం గురించి వివరిస్తూ విద్యార్థులందరూ చిన్నప్పటి నుండే క్రమశిక్షణతో ఎదగాలని, సత్ప్రవర్తన కలిగి ఉండాలని, అదే మనల్ని రక్షిస్తుందని, ఉన్నత స్థాయికి తీసుకొస్తుందని తెలిపారు.
పురస్కరించుకొని చిన్నజీయర్ స్వామి వారు పిల్లలకి మోటివేషనల్ ప్రోగ్రామ్ అని తీసుకొని ఒక 15 రోజులుగా, అంటే నెల రోజుల ప్రోగ్రామ్ తీసుకున్నాడు. 15 రోజులుగా ప్రతి టౌన్లో ఒక 2 స్కూల్స్ అట్లా సెలెక్ట్ చేసుకుంటూ ఈ ప్రోగ్రాం భద్రాచలంలో ముగింపు అవుతుంది రాముల వారి కళ్యాణం రోజుకి. అందులో భాగంగా మన గోదావరిఖనికి ఈ శుభ సాయంకాలంలో మనకి వారి శిష్యుడైన వేదనాథ రామానుజ జీయర్ స్వామీజీ గారు వచ్చి పిల్లలకి మోటివేషన్ చేసి ఈ మనకు ఈ 25 డిసెంబర్ 25వ సంవత్సరము ముగింపు రోజు 31st వేడుకలు సెలబ్రేషన్స్ ఉండంగా కూడా పిల్లలు ఎంతో స్వామివారికి చెప్పిన ఎంతో ఆలకించి ఎంతో విని వాళ్ళు పిల్లలు ఏమంటున్నారు అంటే 2025 సంవత్సరం డిసెంబర్ వేడుకలు ఎప్పుడైనా చేసుకుంటాం సార్, ఇలాంటి ఒక స్వామీజీ దర్శనం దొరకడం మాకు చాలా గొప్ప విషయం అని చెప్పి ఎంతో ఆనందంగా ఉన్నారు. స్వామివారు కూడా మీకు ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి మీ పిల్లలు మంచి చదువులో రాణించి మంచిగా ఉండాలని 2025 సంవత్సరం ఆంగ్ల సంవత్సరానికి ముగింపు పలుకుతూ 2026 సంవత్సరం మీ స్కూల్ దినదినం అభివృద్ధి చెందాలని, మీ పిల్లలు ఉన్నత శిఖరాలను ఎదగాలని కోరుకుంటూ, అట్లాగే భగవద్గీతకు సంబంధించిన పోటీలను మంచి నేషనల్ లెవెల్ పోటీస్ కండక్ట్ చేస్తున్నామని పిల్లలు అందులో పాల్గొని చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర ప్రోగ్రాంలో ప్రైజులు తీసుకోవాలని వాళ్ళను ఎంకరేజ్ చేయడం జరిగింది.